స్ట్రెంత్ అంతా వాళ్ళకి రెసిడెన్షియల్ ఉంది కాబట్టి అటు వెళ్తున్నారు. కానీ మనం అట్రాక్ట్ చేయాలి పిల్లల్ని పోయి. మన గవర్నమెంట్ కాలేజీలో ఏం ఫెసిలిటీస్ ఉన్నాయి, ఫ్రీ గవర్నమెంట్ ఫ్రీ స్కాలర్షిప్స్ వస్తున్నాయి వాళ్ళకి, మళ్ళీ కాలేజీలో ఎన్ఎస్ఎస్ కానీ మంచి క్వాలిఫైడ్ లెక్చరర్స్ మన దగ్గర ఉన్నాము. ప్రైవేట్ కాలేజ్ ఏంటంటే వాళ్ళు నిన్న మొన్న పాస్ అయిన పీజీ చేసి తీసుకొచ్చి ఏదో పాఠాలు చెప్పిస్తున్నారు. కానీ మన దగ్గర ఇరవై సంవత్సరాల నుండి ఎక్స్పీరియన్స్ ఉన్న లెక్చరర్స్ మనం పాఠాలు చెప్తున్నాం. కాబట్టి మీరు ఫస్ట్ మోటివేట్ చేసిందంటే పేరెంట్స్ని మోటివేట్ చేయాలి, స్టూడెంట్స్ని కాదు. పేరెంట్స్ మోటివేట్ చేసినట్టు ఆటోమేటిక్గా పేరెంట్స్ మనకు పిల్లలు మన దగ్గర పంపడానికి అవకాశం ఉంటుంది. కానీ చేస్తలేము, అది స్టూడెంట్స్ వెళ్తున్నాం, మాట్లాడుతున్నాం, అడ్మిషన్ రాసుకుని వస్తున్నాం. అట్లా కాదు, పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి బాబు మా కాలేజ్ అంతా ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇట్లున్నాయి, రేపు పొద్దున గవర్నమెంట్ కాలేజ్ చదివినట్లయితే మీరు ఇంజనీరింగ్లో ఫ్రీ సీట్స్ వస్తాయి, ఇలాంటివన్నీ కూడా మనం ఏమేమి బెనిఫిట్ మన దగ్గర మంచిగా నాణ్యమైన విద్య అందిస్తున్నాం. ఎంసెట్లో వస్తున్నాయి, ఎంబీబీఎస్లో సీట్లు వస్తున్నాయి, చాలా వస్తాయి మన government college. Nine nine fifty nine seventy marks కూడా మనకు వస్తుంది థౌజండ్ కదా. ఫస్ట్ ఇయర్లో nine forty three nine fifty కూడా వస్తుంది, మన ఫోర్ ఫిఫ్టీ దాకా వస్తుంది. అంటే ఎట్లా వస్తున్నాయి మనం ఇవన్నీ కూడా మనం వెళ్ళి పబ్లిసిటీ చేయాలి ప్రజలందరూ కూడా చెప్పి, వాళ్ళు కూడా మోటివేట్ అవుతారు. అదే కరెక్ట్, మరి గవర్నమెంట్ బాగా చదువు చెప్తుంది, మంచిగా మనం కూడా అక్కడ జాయిన్ చేయాలన్న ఆలోచన పేరెంట్స్కి వస్తే ఆటోమేటిక్గా మనకి స్ట్రెంత్ అనేది ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. అక్కడ మనం చేయలేదనుకోండి, వాళ్ళ డబ్బులు ఎక్కువనే తీసుకుపోయి అక్కడ జాయిన్ చేస్తారు. వాళ్ళు అక్కడ ఉంటున్నారా? అక్కడ ఉండలేరు. పిల్లలు ఒక వారం పోగానే పారిపోయి వచ్చేస్తున్నారు.
మామూలుగా శ్రీ చైతన్య నారాయణ నుంచి వచ్చారు.
వస్తారు మన దగ్గర, మా దగ్గర కూడా చాలామంది వస్తున్నారు. ఎందుకంటే నాణ్యమైన విద్య ఎక్కడ ఉంటుందో మనం ఇచ్చినామనుకో పిల్లడు ఎటు పోదు. అంతేకాకుండా స్టూడెంట్స్ మనం ఇప్పుడు ఫస్ట్ ఇయర్ వస్తున్నారు, మన క్లాస్ స్టార్ట్ కాగానే ఇమీడియట్లీ వెళ్ళి పాఠాలు చెప్పదు. పిల్లోడిని మనం ఒక వారం వన్ వీక్ రాగా పిల్లోడిని మోటివేట్ చేయాలి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, పేరెంట్స్ ఏం చేస్తున్నారు, ఏం ఎట్లా ఉంది, నీకు ఏ సబ్జెక్ట్ నుంచి వస్తుందని చెప్పి వాడిని మోటివేట్ చేసామనుకో అప్పుడు ఆటోమేటిక్గా వాడికి అరే సార్ మన దగ్గర మంచిగా మాట్లాడుతున్నాడు, సార్ మంచిగా ఉన్నాడు అనే ఆలోచన పిల్లలకి అయితే మనం లెసన్ స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా వాడు వినడానికి అవకాశం ఉంటుంది. మనం ఎలాగానే అరే చదువురా చేయరా అని చెప్పన్నాం అనుకో అక్కడ చాలా కష్టం అవుతుంది. ఇంకొకటి మనకి అకాడమిక్ టెక్స్ట్ బుక్స్ మనం ఇస్తున్నాం, గవర్నమెంట్ నేను కోట్ల రూపాయలు పెట్టి ప్రింట్ చేసి మనం అదే బుక్స్ ఫాలో కావాలి మీరు అందరూ కూడా. మోడల్ పేపర్స్ కానీ నోట్స్లు కానీ ఇవే కాకుండా గవర్నమెంట్ బుక్సే ప్రిపేర్ అదే చెప్పాలి మీరు. చెప్తే పిల్లలు కూడా నాలెడ్జ్ వస్తుంది, వాడు కూడా అన్ని చదువుతాడు. ఇప్పుడు మనం ఏం చేస్తాం, రెడీమేడ్ బుక్స్ ఉన్నాయి లేకుంటే నోట్స్ ఉంది కాబట్టి అది చెప్పేస్తే వాడు ఒక నాలుగైదు క్వశ్చన్ చదువుతున్నాడు, తర్వాత అటు ఇటు పోతాడు. టెక్స్ట్ బుక్ చదివినట్లయితే నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది బాగా. మంచి బుక్స్ ఉన్నాయి మన తెలుగు అకాడమీ ప్రతిదీ కూడా విశ్లేషణంగా ఉంది. మనకి పిల్లవాడు ఒకసారి చదివితే అర్థమవుతుంది. మీరు టెక్స్ట్ బుక్ తీసుకుపోయి చెప్పండి, దాంతో ఇదిగా పర్ఫెక్ట్గా వాళ్ళు చదవడానికి అవకాశం ఉంటుంది.
సో మనం ఏంటంటే టైమింగ్స్, మన టైమింగ్స్ పాటించాలని nine thirty to four వరకు కంపల్సరీ టైమింగ్ ఉండాలి. లేట్ వచ్చినట్లయితే మీ అందరూ కూడా త్రీ లేట్స్కి ఒక సీఎం. ఇప్పుడు కొత్తగా నిన్ననే యాప్ వచ్చింది మీకు, దీంతో ప్రిన్సిపాల్తో కూడా సంబంధం లేదు. మీరే డైరెక్ట్ మీరు యాప్ ఓపెన్ చేసుకోవాలి. మీకు టైం టేబుల్ ఉంటుంది, టైం టేబుల్ ఫీడ్ అవుతుంది. క్లాస్కి టైం టేబుల్ క్లాస్కి వెళ్ళిపోవాలా. క్లాస్లో మీరు ఫోన్ ఆన్ చేసి ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు పేర్లతో సహా మీకు అన్నీ వస్తాయి. ఎంతమంది ఆప్షన్ ఏంటంటే ఇంత ప్రజెంట్ మీరు ఆన్లైన్లో కొట్టేయాలి. మళ్ళీ మీకు ఏ ప్లేస్ అని చెప్పాలి, ఈ మంత్లో ఏం కవర్ చేయాలి. తర్వాత మనకి marks, unit test, slip test ఏదైతే హాఫ్ ఇయర్లీ క్వార్టర్లీ మీరు ఈ ఫోన్ ద్వారా మీరంతా మొబైల్లో ఇది డైరెక్ట్గా మనకి కమిషన్కి లింక్ అవుతుంది. మీరు ఏం చేసినా చేయకపోయినా మనం చేసే కార్యక్రమాన్ని కూడా కమిషన్ ఎవ్రీడే వెళ్ళిపోతుంది. అక్కడ ఎవరు లెక్చర్ కూడా తప్పించుకోవడానికి చేయడానికి ఎలాంటి అవకాశం లేదు. ఇప్పుడు నిన్న చూసినారు, సార్తో మీటింగ్ అయింది. యాప్ అనేది మనకి టూ త్రీ డేస్లో యాడ్ అవుతుంది. మన అందరం కూడా లాగిన్లో వచ్చినట్లు అందరం కూడా అందరు కంట్రోల్ కమిషన్ కంట్రోల్కి వెళ్ళిపోతుంది. ప్రతి మూమెంట్ ఎన్ని గంటలకు వస్తున్నాం, ఎన్ని గంటలకు పోతున్నాం, ఏం పాఠం చెప్తున్నాం, పిల్లలు ఎంతమంది వచ్చారు, వాళ్ళకి ఏం చెప్తే ఏ లెసన్ చెప్తున్నాం అన్నీ కూడా దాంట్లో యాడ్ అయిపోతుంది. ప్రతిరోజు మీరు ఆన్లైన్ మీ ఫోన్లో మొబైల్ ఆన్ చేసుకొని కొట్టాలి, కొట్టి దాని ద్వారా మనకి వెళ్ళిపోతుంది. కాబట్టి మనం అంత జాగ్రత్తగా ఉండి పిల్లలు మోటివ్ చేసుకుంటే కొంత మనం జాగ్రత్తగా ఉండగలుగుతాం.
మంచిగా చేసుకొని మంచిగా జాగ్రత్త పట్టు.
ఇవి ఈ సార్ డ్రెస్ కొని ఇచ్చిండు. మేడం వెయ్యి, నేను రెండు వేలు, రవి సార్ వెయ్యి, భూపాలు ఐదు వందలు.
కాలేజీ అందరు సపోర్ట్ ఉన్నారు, మంచిగా
భూపాలన ఐదు వందలు, సరేనా?
అందరు కాలేజీలో అందరు నీకు సపోర్టు.
ర్యాంక్ తెచ్చుకోవాలి, మంచిగా కావాలి మొత్తం.
ఫుల్ సపోర్ట్ ఉన్నది, మంచిగా ఎంకరేజ్ చేస్తే మంచిగా అవుతుంది. అదే మీరు కూడా చూడండి, అజయ్ లెక్క కావాలి అందరు, సరేనా?
అరే ఈ బాబు గురించి తెలుసా? ఇలా నాన్నకు పెరాలసిస్ పక్షవాతం వచ్చింది, పని చేయడు, నడవలేడు.
నడవలేడు,
పిల్లగాడు మూడు రోజులు ట్రాక్టర్ పని మీద పోయి మూడు రోజులు కాలేజీకి వస్తాడు.
అయినా టాపర్ అయ్యిండు.
అయినా టాపర్, మన కాలేజీ టాపర్ అయ్యిండు. మీ అందరు కూడా ఈయనైతే ఈయన తీసుకోవాలి.
మీరు
ఆదర్శంగా తీసుకొని కావాలి మీరు మీ మొత్తం పిల్లలు కూడా అందరూ.
ఐదు వందలకు నాలుగు వందల ఎనభై మార్కులు వచ్చినాయి, ఇరవై మార్కులు తక్కువ అంతే.
చూడరా, చూడరా,
సరే. ఇంకోటి
పర్లేదు, ఉండండి ఉండండి, పర్లేదు.
ఇంకొకరు రండి, ఇంకొకరు రండి సార్లు అందరూ.
అజయ్, అజయ్.
చూడు, అటు చూడు.
తీసుకున్న వాళ్ళు ఇటు రండి, బుక్స్ తీసుకున్న వాళ్ళు తీసుకున్న వాళ్ళు.
ఆ.